ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ ర్యాలీకి అందరం సహకరించాలి ఎందుకంటే ర్యాలీ చేయాలి ఖచ్చితంగా మన పత్తికొండలో కూడా రోజు నిరసన కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రతి మండలం నుంచి వచ్చిన కన్వీనర్లకి జెడ్పీటీసీలకి ఎంపీపీలకి స్టేట్ నాయకులకు జిల్లా నాయకులకు కార్యకర్తలకి సర్పంచ్లకు వార్డు మెంబర్లకు ప్రతి ఒక్కరికి మీడియా పత్రికా అభిమానులకు నారాయణ నారానేది గారి అభిమానులకు అలాగే మరి జగన్ వైఎస్ఆర్సీ అభిమానులకు ప్రతి ఒక్కరికి కూడా నేను రెండు చేతులు జోడిచి నమస్కారం తెలియజేస్తున్నాను ఐదు వేల మెడిసిన్స్ ఇటు ఫ్రీగా వస్తాయని చెప్పేసి ఈరోజు ఈ విధానాన్ని తీసుకురావడం జరిగింది ఈరోజు మరి అమరావతికి వేల కోట్లు ఆ నీళ్లు తోడడానికి కొన్ని వేల కోట్లు మరి ఈరోజు ఖర్చు పెడుతున్నాడే దానికైతే డబ్బులు ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు పేదవాళ్ళు చదివే చదువులకు నా దగ్గర డబ్బులు లేవు మేము చేయలేమని చెప్తున్నాడు కేవలం ఎందుకు ఆయన కుట్ర అంటే ఇవన్నీ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వస్తుంది అని చెప్పేసి శాశ్వతంగా నిలబడిపోతుందని ఒకే ఒక కుట్రతో ఈరోజు ఈ విధానం మధ్యన ఈరోజు ఆయన చేసే కుట్రలకి ఆయన చేసే విధానం బాగలేదు ఆయన చేసే విధానం ఈరోజు వాళ్ళంతా కూడా నలిగిపోతున్నారు పేద విద్యార్థులు బలైపోతున్న పరిస్థితి ఈరోజు అందరూ కూడా కళ్ళు తెరవాలి విద్యార్థులంతా విద్యార్థుల కళ్ళు విద్యార్థుల తల్లిదండ్రులు కూడా కళ్ళు తెరచాలి దీనిపైన దీన్ని సాధించాలి గతంలో పెద్ద పెద్ద వాళ్ళంతా కూడా పెద్ద పెద్ద మేధావులు పెద్ద పెద్ద వాళ్ళంతా ప్రాణత్యాగం చేస్తేనే స్వాతంత్ర దినోత్సవం ఈరోజు మనం హాయిగా ఉండగలిగాం ఈరోజు కేవలం మన రాష్ట్రంలో ఉన్న మెడికల్ పది మెడికల్ కాలేజీలు సాధించుకోవడానికి మనమంతా కూడా పేదవాళ్ళ తరపున పేదవాళ్ళ తల్లిదండ్రులు పేదవాళ్ళ యూత్ అంతా కూడా ఈరోజు ముందుకొస్తే వైఎస్ఆర్సీపీ ఎప్పుడు కూడా అండగా ఉండి పోరాటానికి సిద్ధంగా ఉంటుంది అని ఒకసారి తెచ్చుకోండి కోటి సంతకాల సేకరణ కూడా చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కూట ప్రభుత్వం మెడలు వచ్చేకి ప్రజలంతా కూడా చాలా గట్టిగా ఉన్నారు దీనిపైన ఒక్కటే చాలు వాళ్ళని గద్దె తిప్పడానికి దింపడానికి కాబట్టి ఈరోజు ప్రతి యువత ఈరోజు కరుడు కట్నం వాళ్ళ లెక్క ఈరోజు సైన్యంగా ఈరోజు ముందుకొస్తున్నారు ఈరోజు ఇంకా ఇప్పటికి కూడా దిగిరాని పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు పేదల ఆశలు నీళ్లు చల్లుతున్నాడు కాబట్టి ఇప్పటికి దిగజ దిగరాని పక్షంలో దీన్ని ఇంకా కూడా పేదల తరఫున వైఎస్ఆర్ పార్టీకి ఎప్పుడు కూడా పేదల తరపున పార్టీకి పనిచేస్తుంది కాబట్టి మేమంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఖచ్చితంగా అండగా ఉండి మరి దీన్ని సాధించుకోగలుగుతామని చెప్పేసి తెలియదు